కర్నూలు జిల్లాలో రేపు జరగబోయే పోలింగ్కు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి సుజన ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఈవీఎంలు, వీవీప్యాడ్లు పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. మరోవైపు ఎన్నికల సిబ్బంది పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకోబోతున్నారు. ఓటర్ టర్న్ యాప్ ద్వారా పోలింగ్ కేంద్రాల్లోని సమాచారాన్ని ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్కు అందుతుందని, పోలింగ్ కేంద్రాలలో ఎలాంటి అవాంతరాలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామంటోన్న కలెక్టర్ సుజనాతో మా కర్నూలు ప్రతినిధి కృష్ణ ఫేస్ టు ఫేస్.
ఎన్నికలకు సంబంధించి మరో రోజే గడువు మాత్రం ఉంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించి గత నెల రోజులుగా జిల్లా కలెక్టర్ సృజన మేడం జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ పోలింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లను సన్నద్ధం చేశారు. ఇప్పటికే ఉద్యోగులు కూడా తగు సూచనలు చేసి ప్రస్తుతం స్వయంగా ఆమెనే పర్యవేక్షణ ఏర్పాట్లను కూడా చూస్తున్నారు. ప్రస్తుతం సృజన మేడం మనతోనే ఉన్నారు. కలెక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, పోలింగ్కు సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
పోలింగ్కి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయండి. పోలింగ్ స్టేషన్లో చేయాల్సిన ఏర్పాట్లు, అక్కడ ఇవ్వవలసిన ఫిజికల్ అరేంజ్మెంట్స్, అది ఎలక్ట్రిసిటీ కావచ్చు, లైట్లు, ఫ్యాన్లు, ర్యాంపులు, అక్కడ వేయాల్సిన బెంచులు, అక్కడ ఉండాల్సిన toilets, drinking water facility, shade, చైర్లు, ఆ ఏర్పాట్లన్నీ చేయడం కంప్లీట్ అయిందండి. దాని పోలింగ్ సిబ్బందిని కూడా ఐడెంటిఫై చేసుకోవటం, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుకోవటం, వాళ్ళందరినీ ఈరోజు రవాణా చేసే ఏర్పాటు చేయటం, పోలింగ్ స్టేషన్స్లో ఇవ్వాల్సిన భద్రతా ఏర్పాట్లు, సో అన్ని రకాలు కూడా పోలింగ్కి సంబంధించి, ఎలక్షన్కి సంబంధించి మేము చేయాల్సిన కార్యక్రమాలన్నీ పూర్తయ్యి రేపు పోలింగ్ చేయడానికి రెడీగా ఉన్నామండి.
ఓటర్ టర్న్ అవుట్ మేడం?
అవునండి, ఉద్యోగులకు సంబంధించి కాదండి, పోల్ డే మేనేజ్మెంట్ సిస్టమ్ కింద ప్రతి రెండు గంటలకు ఒకసారి ఎంత ఓటింగ్ శాతం జరిగిందనే దానికోసం ఒక ప్రత్యేకమైన యాప్ ఈసారి సీఈఓ గారు ఇవ్వటం జరిగింది.
మేడం, దానికి సంబంధించి
దాని ద్వారా ఏం జరుగుతుందంటే మనకి కరెక్ట్ డేటా, ఒక్కో ఒక్కోసారి ఒక్కో మా అన్న ఫిగర్ కాకుండా కరెక్ట్ డేటా పోలింగ్ స్టేషన్ నుంచే ఎంటర్ చేస్తారు కాబట్టి ఆ పీడిఎంఎస్ ద్వారా మనకి ఓటర్ టర్నౌట్ అనేది కాస్త కాస్త ఎక్కువ డీటెయిల్డ్గా తెలిసే అవకాశం ఉంటుందండి ఈసారి.
మేడం, ప్రధానంగా చూసుకుంటే ప్రస్తుతం పోలింగ్ కేంద్రాలు ఎన్ని గుర్తించారు, వాటిలో ఎన్ని సమస్యాత్మకంగా ఉన్నాయి మేడం? సమస్యాత్మక కేంద్రాల్లో ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టబోతున్నారు?
కర్నూలులో ఎనిమిది కాన్స్టిట్యున్సీస్ పరిధిలోనూ రెండు వేల రెండు వందల నాలుగు polling stations ఉన్నాయండి. ఆ polling stations అన్నిట్లోనూ కూడా మొదటగా మేము వెబ్కాస్టింగ్ పెట్టాం. అంటే నాకు అన్నీ కూడా ఇంపార్టెంటే, ఎక్కడ ఏమి జరిగినా తెలియాలనే ఉద్దేశంతో వెబ్కాస్టింగ్ అన్ని దగ్గరలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీటిల్లో సమస్యాత్మకమైనవి అని మూడు వందల ఇరవై గుర్తించడం జరిగింది. సో సమస్యాత్మకం అంటే అక్కడ ఇంతకుముందు పాస్ట్ హిస్టరీ వల్ల కావచ్చు, ఆర్ మేము ఇక్కడ ఇక్కడ ఇబ్బంది చూ చూడబోతున్నాము అన్నట్టు కావచ్చు, ఆ కారణంతో త్రీ ట్వంటీ ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ ఈ అడిషనల్గా వెబ్కాస్టింగ్కి అడిషనల్గా మైక్రో అబ్జర్వర్ని పెడతాము, వీడియోగ్రఫీ పెడతాము. ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక ఆర్మ్డ్ గార్డ్ ఉంటే ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు. So additional security, additional videography, additional micro అబ్జర్వర్తో ఈ మూడు వందల ఇరవై మీద స్పెషల్ ఫోకస్ ఉంటుందండి.
ప్రస్తుతం సంబంధించి గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి మహిళా పోలింగ్ పోలింగ్ స్టేషన్లకు, యువకులకు వీరికి అందుకే ప్రత్యేక పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. వాళ్ళు ఎలాంటి ఏర్పాటు చేపట్టారు?
అంటే మనకి unique polling stations, model polling stations అనే కాన్సెప్ట్ కింద మోడల్ పోలింగ్ స్టేషన్ ప్రతి మండలంలో ఉంది. అంటే అన్ని రకాలుగా, అది ఆ లేఅవుట్లో కావచ్చు, అక్కడ ఉండే ఫెసిలిటీస్ రూపంలో కావచ్చు, అక్కడ ఉండే సిబ్బంది రూపంలో కావచ్చు, కర్టసీస్ కావచ్చు, అన్ని విధాలుగా అది మోడల్ అంటే మోడల్గా, అంటే యునీక్ ఒక ఎగ్జాంపులరీగా unique polling stay model polling stations ఉంటాయి. అవి కాకుండా విమెన్ పూర్తిగా ఆడవాళ్లే నిర్వహించబోయే polling stations రెండు, పూర్తిగా ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళు నిర్వహించబోయే polling stations రెండు, పూర్తిగా యూత్ నిర్వహించ యూత్ అంటే థర్టీ ఇయర్స్ లోపల ఉండేవాళ్ళు నిర్వహించబోయే polling stations రెండు గుర్తించి దీని ద్వారా అన్ని సెక్షన్స్ ఆఫ్ the society కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరినీ గౌరవించడం జరుగుతుంది, అందరినీ కూడా అకామిడేట్ చేయడం జరుగుతుందని ఒక మెసేజ్ అండి దీని ద్వారా.
పోలింగ్ శాతం పెంచేందుకు ఉద్యోగులకు ఎలాంటి సూచనలు చేశారు మేడం? భవిష్యత్తులో ఎలా ఎలా జరగబోతున్నాయి పోలింగ్ శాతం పెంచేందుకు?
అంటే పోలింగ్ స్టేషన్ లోపల పోలింగ్ని స్పీడ్గా చేయటం కోసం ట్రైనింగ్, ఒకరి తర్వాత ఒకరిని ఏ విధంగా తొందరగా గుర్తించడం, తొందరగా ఓటు హక్కు కల్పించడంతో పాటు పోలింగ్ శాతము అర్బన్ ఏరియాస్లో ఛాలెంజ్. సో అర్బన్ ఏరియాస్ ఫోకస్డ్గా ఈసారి స్వీప్ యాక్టివిటీస్ ఎక్కువ చేయడం జరిగింది. అర్బన్ ఏరియాస్లో ఉండే అవేర్నెస్కి కానీ, వాళ్ళకు ఉండే యాక్సెస్ టు ఇన్ఫర్మేషన్తో కానీ, వాళ్ళ ఇళ్ళకే పరిమితం కాకుండా, కేవలం క్రిటిసిజంకే పరిమితం కాకుండా ఐదేళ్లకు ఒకసారి నిర్వహించాల్సిన బాధ్యతని మనం ఖచ్చితంగా బయటకు వచ్చి ఓటు వేసి నిర్వహించాలనేది ఫోకస్గా ఈసారి పెట్టడం జరిగింది. We are quite hopeful ఈసారి ఓటింగ్ శాతం అర్బన్ ఏరియాల్లో కూడా ఇంప్రూవ్ అవుతుందని.
ప్రస్తుతము సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పోలింగ్ శాతం పెంచేందుకే తమ ప్రధాన దృష్టి సారించామని, ఇందులో భాగంగానే ఆ యువకులకు, వికలాంగులతో పాటు వృద్ధులకు కూడా ప్రత్యేక పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తామని చెప్పి జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి కలెక్టర్ సృజన గారు చెప్తున్నారు. కెమెరా జర్నలిస్ట్ నరసింహతో కృష్ణ, inews, Kurnool నుంచి.